ఇంకోటి ఇక్కడ ముఖ్యంగా ఒక యూట్యూబర్ కూడా చాలా వైరల్ అయిపోయిండు. సో తను చిన్న పిల్లల్ని పెట్టుకొని బెట్టింగ్ ప్రమోట్ చేస్తున్నారని చెప్పి కూడా పరేషాన్ బాయ్ ఇమ్రాన్. సో తను పరారీలో ఉన్నాడంటూ కూడా వార్తలు మనం చూస్తున్నాం. సో నిన్న కాక మొన్న రీసెంట్గా వాళ్ళ మదర్తో కూడా మీరు కేసు ఫైల్ చేయడం మనం చూస్తున్నాం. ఏం జరిగింది అసలు? వాళ్ళ మదర్కి నుంచి మీరు ఎందుకు కేసు వేయించారు అక్కడ?
కేసు అంటే ఇప్పుడు నేను ఆవిడని అప్రోచ్ అయ్యాను. ఎందుకంటే ఆవిడని తిట్టాడు. నాన్ వెజ్ నోటికొచ్చినట్టు తిట్టాడు.
నాన్ వెజ్,
ఎందుకంటే ఈ కల్చర్లెస్ పీపుల్ లాగా మాట్లాడాడంటే ఇప్పుడు ఒక గుడ్ సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ రేంజ్లో ఉన్నాడు. ఈ ఓన్లీ ఈవిడనే కాదు, ఇంతకుముందు వేదాంత్ అని చెప్పి వేదాంత్ ఛానల్ వేదాంత్ అని చెప్పి ఆయన్ని కూడా కటిక బూతులు తిట్టాడు ఆన్లైన్లోనే. ఏ అన్నా ఎలా ఉన్నారు ఏంటని మంచిగా మాట్లాడాడు వేదాంత్ అని ఆయన. అసలు ఆ లాంగ్వేజ్ వరస్ట్ లాంగ్వేజ్ యూజ్ చేశాడు ఆ రోజు కూడా. కొంచెం సైకలాజికల్ మెంటల్గా ఇష్యూస్ ఏమైనా ఉన్నాయేమో కానీ చెప్తున్నాను, వాడు సోషల్ ఇన్ఫ్లుయెన్సర్గా పనికిరాడు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు జనం కూడా హేట్ చేయడం స్టార్ట్ చేశారు.
జనాలకి హీరో కదా ఇప్పుడు నా అన్వేష్ అంటే.
అయినా సరే హేట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఎగురుతారు ఎగరనండి, అది కాదు సమస్య. వాడు చేసిన తప్పు అన్నప్పుడు తప్పే. హీరో అయినా జీరో అయినా ఎవడైనా సరే ఒక తప్పు చేస్తే తప్పే అని అంటారు. అది చేసిన తప్పే. ఆవిడ 59 మేబీ 55 ఎంత ఉంటుందో ఏజ్ ఆవిడది. అది చాలా దరిద్రం అండి అసలు. ఆవిడతో నేను మాట్లాడాను వెళ్ళి, చాలా బాధ అనిపించింది నాకు. ఆవిడకి అసలు జీరో నాలెడ్జ్ వీటి గురించి. ఇప్పుడు తప్పు చేసింది ఎవరు? ఇమ్రాన్. ఏదన్నా ఉంటే తనతో ఏమన్నా ఫైట్ అనేది అతనితోనే ఉండాలి. వాళ్ళ మదర్తో ఏం సంబంధం? వాళ్ళ బాబుతో నేను మాట్లాడానండి, ఇమ్రాన్ వాళ్ళ బాబు చిన్నోడు వాడు.
చిన్న అబ్బాయి,
వాడు చాలా చక్కగా అసలు వీడికి జీరో నాలెడ్జ్, ఏం జరుగుతుంది మార్కెట్లో, ఇలా ఫాదర్ గురించి ఏం తెలియదు, చక్కగా ఆడుకుంటే ఏదో మంచిగా మాట్లాడుతున్నాడు వస్తే. నాకు అనిపించింది ఈ మాటలన్నీ చెవులో తిరుగుతున్నాయి. వాడికి అర్థమైతే ఎట్లా ఉంటుంది వాడి మనసు? నువ్వు పాకిస్తాన్ గీకిస్తాన్ ఇట్లా మాట్లాడితే వాడు రేపు పొద్దున్న పెద్ద అయిన తర్వాత ఎలా తయారవుతాడు? ఇవన్నీ మనసులో పెట్టుకొని ఈ లోకం ఎట్లా ఉండిద్ది చెప్తున్నా. అక్కడ మన గణేష్ చతుర్థి అవన్నీ కూడా చేస్తూ ఉంటాడు. లోకల్గా కూడా చాలా మంచి పేరే ఉంది. అంటే చేసిన తప్పులే. అతను పర్సనల్గా అక్కడ చూసిన వాతావరణం ఏంటంటే డిఫరెంట్గా ఉంది. వాళ్ళ మదర్ని నేను దగ్గరుండి స్టేషన్ తీసుకెళ్ళి కంప్లైంట్ అనేది రాసిన, thanks బాబు అన్నది. ఎందుకంటే వాడు లేడు కదా ఇమ్రాన్ అనేవాడు. సో వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళకి ఏమో తెలియదు, తెలుసో తెలియదు భయపడుతున్నారు. నేను అప్రోచ్ అయ్యి నేనే రమ్మా వాడు చేసిన తప్పు ఎందుకో కొంచెం నా బాధ అనిపించి వెళ్ళాను నేను.
కేసు ఫైల్ చేశారా?
చేసాం అదే స్టేషన్.
రన్ అవుతుందా, మూవ్ అవుతుందా కేసు? అది
అవుతుంది, అవదు.
ఎందుకలా?
అది అంతే ఇక కొన్ని కొన్నిటిని మనం బయటికి మాట్లాడినా ఇక అది అవ్వదు. ఆవిడైతే కంప్లైంట్ పెట్టారు. కంప్లైంట్ పెడితే సైబర్ క్రైమ్ రిజిస్టర్ చేయమని ఇక రకరకాలు చెప్పారు. వాళ్ళే టేకప్ చేయాలి, ఎందుకంటే ఉమెన్ కేసు ఇట్లా నోటుకు వచ్చినట్టు మాట్లాడారు. రిలీజియస్
తప్పది అలా మాట్లాడారు. చూసా వీడియో నేను కూడా.
రిలీజియస్ బిలీఫ్స్ దెబ్బతీశారు. అదే మా అడ్డంగా మాట్లాడాడు. సో ఇవన్నీ అదే కదా చెప్తున్నా, వేదాంతను కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు ఇంతకుముందు. సో కొంచెం కంట్రోల్ ఉండాలి, నోటికి కంట్రోల్ లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇట్లాంటి ఇష్యూసే వస్తాయి. పూర్తిగా టాపిక్ డైవర్ట్ అయిపోవాలా. ఫైట్ చేయాల్సిన ఎవరి మీద? ఇమ్రాన్ మీద. తప్పు చేసింది ఎవరు? ఇమ్రాన్. ఈ యొక్క ప్రమోషన్ చేసి పూర్తిగా ఇప్పుడు ఏంటి విక్టిమ్ కార్డ్ వేసుకుని కూర్చున్నాడు కదా.
అంతేనా కదా?
యెస్. అవును.
ఏంటి ఈ ఫైట్ ఈయన స్టార్ట్ చేసింది కాదు. naa anveshana ఇప్పుడు వచ్చేసి ఏదో లేపింది కాదు. 3 సంవత్సరాల కిందటే సివి ఆనంద్ గారు ఆల్రెడీ ప్లేన్ ఎక్స్చేంజ్ అనే వెబ్సైట్ అది పట్టుకున్నప్పుడు చాలా క్లియర్గా మోసపోతారు, అప్పటికి ఇంత భారీ లెవెల్లో ఆడట్లేదు, జాగ్రత్త ఆడకండి, ఇవి దూరంగా ఉండండి.
హ్మ్. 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 హ్మ్.
TV9 కూడా పాపం వాళ్ళు చాలా రన్ చేశారు దీని గురించి.
హ్మ్. హ్మ్.
చివరాఖరికి డబ్బులు పోగొట్టుకుంటారు, ఇల్లీగల్ క్యాసినోస్ ఆడద్దు అని చెప్పి TV9 కూడా ప్రమోట్ చేసింది.
హ్మ్. యెస్. ఇదే Anvesh.
అదే చెప్పింది, I mean awareness create చేసింది.
ఓకే. ఇదే naa anveshana అనే వ్యక్తి. సో, ప్రీవియస్ గతంలో కూడా తను కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశాడు. హ్మ్.
చేశాడు. క్లియర్ కనపడుతుంది కదా, నేను $8 $10 గెలుచుకున్నాను, మీరు కూడా ఆడండి, పెద్ద పెద్ద కోట్లు కోట్లు పెట్టి ఆడకండి, చిన్న చిన్న అమౌంట్లు ఆడండి అని చెప్పి చెప్పాడు.
హ్మ్. హ్మ్.
సరే, అది అతను చెప్పింది లీగలైజ్డ్ గ్యాంబ్లింగ్ అనుకోవచ్చు, but if he is against all betting, ఆయన ఏం చెప్తున్నాడు, బెట్టింగ్ అగెనెస్ట్ అని చెప్పి నుంచున్నాడు జెండా పట్టుకొని.
హ్మ్. ప్రీవియస్‌లో వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి ఏదో ఇష్యూ అయింది. అప్పటి నుంచి నేను బెట్టింగ్‌కి చాలా దూరంగా ఉంటా అని చెప్పి కూడా.
అప్పటి నుంచి ఇప్పటి నుంచి ఏం లేదు, నువ్వు ఆపేసి ఉండొచ్చు, నీ మైండ్లో నుంచి క్యాసినో అనేది తీసేసి ఉండొచ్చు, నీ వీడియో ఇంకా ప్లే అవుతుంది, ఇప్పుడు వరకు ప్రైవేట్ ఎందుకు పెట్టలను?
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు పెట్టిన వీడియోని చూసి ఎంతమంది ఆడు ఉంటారు, నిన్ను కూడా వేసేయాలిగైతే, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు తీసుకొచ్చావు, నువ్వే అన్నావు, sajjanar గారిని సపోర్ట్ తీసుకుని వచ్చావు, sajjanar గారు ఉన్నారు కాబట్టి ఇది యాంప్లిఫై అయింది, naa anveshana వల్ల కాదా యాంప్లిఫై అయింది, చూశారు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దానికంటే ముందు వేరే వాళ్ళు చేశారు.
హ్మ్.
నువ్వు ఈ ఇష్యూని తీసుకొచ్చినప్పుడు పూర్తిగా నువ్వు క్లియర్గా నీ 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 యొక్క బ్యాక్గ్రౌండ్ క్లియర్గా పెట్టుకుని రావాలి. ఏం చేస్తే ఇంకా వీడియో ప్లే అవుతుంది ఇంటర్నెట్లో, అది ఎందుకు ప్రైవేట్లో పెట్టలేను?
హ్మ్. హ్మ్.
అది అంతే naa anveshana అంటే ఇష్టం ఉన్నవాళ్ళు, ఓహో naa anveshana ఏం చెప్తాడంటే ఆన్లైన్లో ఆడద్దు, డైరెక్ట్ గోవా క్యాసినోకి వెళ్ళి ఆడచ్చు అనమాట, అదే కదా దాని అర్థం.
హ్మ్. హ్మ్.
రేపు పొద్దున క్యాసినోకి వెళ్ళాడు. అసలు ప్రమోషన్ అనేది ఇట్లా చేయకూడదండి. ప్రమోషన్ చేస్తే ఏమవుతుందంటే, ఇప్పుడు మీరు సిగరెట్ లిక్కర్ ఉంది, అది ఫర్బిడెన్ థింగ్స్.
హ్మ్.
అవి ఫర్బిడెన్ థింగ్స్కి ఎక్స్పోజర్ ఎక్కువ చేయకూడదు.
హ్మ్.
అవి కామ్గా నడుస్తూ ఉంటే తాగేవాడు తాగుతాడు, పోయేవాడు పోతుంటాడు. కానీ అది తీసుకొచ్చి అడ్వర్టైజ్ చేసినప్పుడు ఏముందంటే యాంప్లిఫై క్యూరియాసిటీ, జనంలో క్యూరియాసిటీ పెరిగి దీంట్లో ఏముంటుంది, తాగితే తీయగుంటుందా లేదా చేదుగా ఉంటుందా అని చెప్పి వచ్చి ట్రై చేస్తారు.
యెస్. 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 అవును. హ్మ్. హ్మ్.
సో వాటిని దూరంగానే ఉంచాలి, ఈ ప్రమోషన్ కూడా చేయకూడదు.
హ్మ్.
మూడోది ఏంటంటే, మీరు ఇమ్రాన్ ఇది అడిగారు కదా, ఇది చైల్డ్ వీడియోస్.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు రేపు పొద్దున ఇమ్రాన్ నేను మళ్ళీ నా మాటలన్నీ ఇమ్రాన్ సపోర్ట్గా ఉన్నాయేమో మరి.
హ్మ్.
నేను అసలు చెప్పాను నా అబ్బాయికి ఆ రోజున అక్కడికి వెళ్ళినప్పుడు, thanks అన్న మీరు వచ్చి మా మదర్కి హెల్ప్గా వచ్చారు.
హ్మ్. మాట్లాడారా మీతో? మరి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. పరారీలో ఉన్నాడని.
కాదు కదా, ఏదో వాట్సాప్ కాల్, వాళ్ళ పక్కన మన వ్యక్తి ఉంటాడు కదా, పిల్లగాళ్ళు ఉంటారు కదా అక్కడ, అన్న ఒకసారి మాట్లాడండి అని ఇస్తే మాట్లాడా.
హ్మ్. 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 హ్మ్.
చూడు ఇమ్రాన్, నేనైతే మాత్రం నీకు పిచ్చి తిట్లు తిడతాను నిన్ను ఆన్లైన్లో, మొహమాటం ఏం లేదు, నేను మీ మదర్ గురించి వచ్చాను, thanks అన్న మా మదర్ గురించి వచ్చినందుకు అని చెప్పి అన్నాడు.
హ్మ్.
నిన్ను మాత్రం వదిలిపెట్టినా అన్న, మొహం మీద చెప్పాను నేను.
హ్మ్.
ఓకే అన్న అన్నాడు, అంతే, ఒకటే మాట.
హ్మ్. అంటే పోలీసులు పరారీలో ఉన్నాడు కనిపిస్తలేడని.
అప్పటికి దానికి ముందుకి అంటే ఇప్పుడు ఇన్ the sense పరారీలో, in the sense ఆ పరారీ రోజే అనుకోండి. కరెక్టే, పరారీ రోజే.
మరి రేపు పొద్దున్న పోలీస్ స్టేషన్ కి మిమ్మల్ని పిలిస్తే?
ఎందుకు పిలుస్తారు? మాట్లాడాడు, మాట్లాడితే తప్పే ఉంది దాంట్లో.
అంటే చుట్టుపక్కల వ్యక్తి ఎవరు మాట్లాడిపించారు అంటే
అక్కడే వాళ్ళ రిలేటివ్స్ ఎవరు ఉన్నారు, మాట్లాడుకుంటారండి. మాట్లాడుకోకుండా అట్టుంటారు. వాళ్ళ అడ్వకేట్ని తీసుకొని వచ్చి కలుస్తారు. అందరు ఇవన్నీ ఫార్మాలిటీస్ ఉంటూనే ఉంటాయి కానివ్వండి, దానిలో నేను చేసిన పెద్ద క్రైమ్ ఏం కాదు. చేసినా నేను వెళ్తాను, ఇబ్బంది లేదు. మాట్లాడాను, తప్పేంటి దాంట్లో? కాకపోతే చెప్పారు, నిన్ను మాత్రం వదిలిపెట్టను గురు అని అన్న. ఓకే అన్న అన్నాడు. It's okay fine, అక్కడికి వదిలేసాం ఇంకా. సో అది ఇప్పుడు ఇమ్రాన్ వీడియోస్ చేసాడు అని అన్నారు, 100% తప్పే నేను అంటుంది. అప్పుడు ఏం చేయాలి? ఇమ్రాన్ని ఈ ఈ ఈ యొక్క చైల్డ్ సరే ఫోక్సో పెడతారా ఇంకోటి పెడతారా పెట్టేసి, నాకు తెలియదు అది అప్లై అయిద్దో లేదో, ముందు ఇమ్రాన్ లోపల వేసేసి అట్ the same time ఈ 10 సంవత్సరాలుగా ఏ ఏ సినిమాలు వచ్చినాయో తీసి, ఆ సినిమాల్లో ఈ యొక్క పిల్లలతో ఏది ఈ యొక్క రొమాంటిక్ కైండ్ ఆఫ్ అంటే ఈ లవ్ కైండ్ ఆఫ్ సీన్లు ఏ ఏ సినిమాలు పెట్టి వచ్చినాయో ఆ ప్రొడ్యూసర్ని, డైరెక్టర్ని, దానిలో యాక్ట్ చేసిన హీరోల్ని మొత్తం తీసుకొచ్చి లోపల వేసేస్తే, అంటే మనకి పర్ఫెక్షన్ కావాలి, 100% పర్ఫెక్ట్ చేయాలి పని అనేది, సగం సగం కాదు. ఇమ్రాన్ గడు దొరికాడు, లేదంటే ఈడు ఎవడో దొరికాడు, మా నాని గడు దొరికాడు, వైజాగ్ నానికి దొరికాడు, ఇట్లా కాదు.
bayya sunny యాదవ్
వీళ్ళు దొరికారని కాదు, వీళ్ళు ఏం తప్పు చేస్తున్నారో చూస్తున్నాం, ఇది మంచిగా వెళ్తుంది అనే స్కేల్లో వెళ్తుందని వీళ్ళని చేయటం కాదు, వీళ్ళలాగా ఇంకెవరు చేస్తున్నారు వాళ్ళని కూడా వేసేయాలంటున్నా. ఇప్పుడు ఇమ్రాన్ గనక ఈ వీడియోలు చేసుంటే 12 సంవత్సరాలు 13 సంవత్సరాల పిల్లలతో చేసి ఉంటే 100% నాకే నచ్చలేదు ఆ విషయం. అలాంటప్పుడు టీవీలో సినిమాల్లో ఈ జబర్దస్త్ అనే ఈ యొక్క కొన్ని కొన్ని ఈ యొక్క ప్రోగ్రాముల్లో ఈ వల్గారిటీ చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళని అందరినీ పార్టీ చేసి మొత్తాన్ని వేసేసి జైలు నిండిపోతాయి. చెప్తున్నా, స్టేషనరీ సరిపోదు చేయడానికి. సో ఇది మనం చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు మ్యాసివ్ లెవెల్లో ఈ యొక్క దీన్ని ఇట్లా చేయడం కాదు, ఏదైనా ఉంటే సొల్యూషన్ ఎతికేసి ఈ దరిద్రం గురించి ఎక్కువసేపు మాట్లాడుకోవడం కూడా వేస్ట్ చేస్తాం. ఎందుకంటే సొసైటీలో చాలా చాలా ఇష్యూస్ ఉన్నాయి, రైతులకు కానీ లేదా ఇంకోటి ఇంకోటి అంటే ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో ఉన్నాయి, ఏనాటి నుంచో ఉన్నాయి, స్టూడెంట్స్కి కానీ
చాలా ఇష్యూస్ మీద కొట్లాడాల్సిన అవసరం కూడా ఉంది.
రీసెంట్గా ఇదేదో ఇక్కడ మన ఉస్మానియాలో కూడా ఏదో ఇష్యూస్ అని నడుస్తూ ఉంది. వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఏవో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దీన్ని ఇట్లాంటి దరిద్రాన్ని హైలైట్ చేస్తుంటే అవి ఇప్పుడు వాళ్ళకి న్యాయం, వాళ్ళకి కూడా న్యాయం జరగాలి కదా. ఇప్పుడు 6వ రోజు 7వ రోజు ఎన్ని రోజులు మాట్లాడుకుంటాం.
ఓకే, సో చివరిగా మన వ్యూవర్స్ చూసే ప్రేక్షకులకి వాళ్ళకి చెప్పాలంటే మీ తరపు నుంచి మీరేం చెప్తారు, వాళ్ళకి ఏం మెసేజ్ ఇస్తారు మీరు?
సింపుల్ అండి, గ్యాంబ్లింగ్ అనేది ఆడద్దు. మెయిన్గా ఏంటంటే ప్రమోటర్స్కి ఎవడైనా ప్రమోటర్ ఏదైనా ఈవెన్ ఫ్రూట్ జ్యూస్తో సహా ఒక డాక్టర్తో సహా ఆన్లైన్లో మీకు ఇంటర్నెట్లో ఎవడేం చెప్పినా వినొద్దు. రేపొద్దున ఒక డాక్టర్ వచ్చి తినమన్నా తినద్దు, నేను చెప్తున్నాను. ఏమన్నా ఉంటే డైరెక్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు సజెషన్ తీసుకోండి. యూట్యూబ్లో నేను డాక్టర్ అని చెప్తాడు ఒకడు, ఈరోజు యాపిల్ తినమంటాడు, రేపు పొద్దున ఇంకో డాక్టర్ వచ్చి యాపిల్ తింటే కనుక కిడ్నీల మీద ఎఫెక్ట్ పడతాయి అంటాడు ఒకడు వచ్చి. ఒకడు వచ్చి కాఫీ తాగమంటాడు, రెండో రోజు కాఫీ సేల్స్ ఇండియాలో టాప్గా వెళ్ళిపోతాయి. మొత్తం కార్పొరేట్ చేస్తున్న డ్రామా ఇది. ఒకడు వచ్చి ఆయిల్ రాసుకోమంటాడు, ఒకడు వచ్చి నేను అసలు లేనుండని ఇంత ఇంత బారు జుట్టు ఏలాడేసుకొని ఆదివాసీ హెయిర్ ఆయిల్ అని చెప్పి పట్టుకొని ఉంచుంటాడు. వాడికి ప్రమోషన్ చేసేవాడేమో సోనీ సూద్.
స్పెషల్ ఫ్లైట్ వేసుకుని వెళ్తాడు, 5 కోట్లు 10 కోట్లు తీసుకుంటాడు. మరి ఏం జరుగుతుంది? స్కామ్ లాగా జరుగుతుంది. సో ఆన్లైన్లో ఏది చెప్పినా నమ్మద్దు అసలు. ఏదన్నా పెద్దవాళ్ళు ఉంటారు, ఏదో ఊర్లో పెద్దవాళ్ళు, ముసలాళ్ళు, వీళ్ళు ఏదన్నా చెప్తారు కదా, ఈ పసుపు పోయండి లేదంటే కారం పోయండి.
అవునవును. న్యాచురల్.
ఆ న్యాచురల్ థింగ్స్ ఏమన్నా ఉంటే తీసుకోండి, కానీ ఫ్రూటీ తాగండి, థమ్స్అప్ తాగండి, ఇంకోటి తాగండి అని ఏది చేసినా అన్ని బ్యాన్ చేసి పడేయండి. అసలు వాటి జోలికే వెళ్ళొద్దు అనేది నా అభిప్రాయం.
<chuckles>
Not only betting, not only this, everything, every subject క్రింజ్కి దూరంగా ఉండండి, ఈ దరిద్రాలకు దూరంగా ఉండండి.
okay.
ఏదైనా కొంచెం అబ్సీన్ థింగ్స్ ఉన్నాయి అంటే బ్లాక్ చేసేసేయండి వాడిని. ఎందుకంటే మీరు చూడకపోవచ్చు, రేపొద్దున మీ పిల్లలైనా చూస్తారు ఆ ఫోన్లో ఆ అబ్సీన్ కంటెంట్ వచ్చినప్పుడు.
అవును.
ఇప్పుడు ఇన్ కేస్ ఇమ్రాన్ లాంటి వాళ్ళు ఎవరన్నా ఇట్లా అబ్సీన్ కంటెంట్ చేసినప్పుడు బ్లాక్ చేసేసేయండి జస్ట్, ఇంక ఎప్పుడు మీకు ఫ్యూచర్లో కనపడదు ఆ సబ్జెక్ట్, అది బెటర్.
కనపడదు. అవును.
సో వీటికి దూరంగా ఉంటే మన యొక్క వే ఆఫ్ లివింగ్ కూడా మారిద్ది అనేది నా అభిప్రాయం.
Okay. Super sir. Thank you so much.
Thank you, thank you, thank you,
చాలా విషయాలు తెలియని కూడా చెప్పినాయి. so maybe చాలా మందికి చూసే వ్యూవర్స్ కూడా అర్థమవుతుందని చెప్పి అనుకుంటున్నా sir. Thank you sir. Thank you so much.
thank you, bye.